హాయ్ కాళీచరణ్ గారు.
హాయ్ అండి.
సార్ ఎక్కడ సార్ మీ ప్రాపర్ ఎక్కడండి?
నాది సినిమాయే నా ప్రాపర్ సార్.
సినిమాయే మీ ప్రాపరు. అంటే సినిమాయే మీ ప్రపంచం. మీ ఆశ శ్వాస కూడా సినిమా అంటారు.
సినిమా.
అంటే సినిమా ఫీల్డ్‌కి మీరు ఎన్ని సంవత్సరాలు అయింది సార్ వచ్చి?
నాకు ఇయర్స్ అంటూ అవి చెప్పుకోవడం పెద్ద అవసరం లేదు. సినిమా అంటే ఇప్పుడు ఎవరి జర్నీ వాళ్ళది. That's my opinion.
అంటే మీరు ఆర్టిస్టు.
ఆర్టిస్ట్.
సుమారుగా ఎన్ని సినిమాల్లో నటించారు సార్ మీరు?
ఒక ఫిఫ్టీన్ ట్వంటీ సినిమాలు అవన్నీ బయట అంటే చేసి బయటపడ్డాయి.
మీరు
చే- ఒక ట్వంటీ వరకు బయటపడ్డాయి.
మొత్తం ఎన్నండి? ఇరవై సినిమాల్లో మీరు నటించారు.
అవి అంటే బయటకు వచ్చినాయి.
ఆహా! ఇరవై సినిమా ఆహా!
రానివి చాలా ఉన్నాయి ఇంకా దానికి తెలియదు.
అంటే మీరు నటించిన సినిమాలైతే చాలా ఉన్నాయి గానీ ఇరవై సినిమాలైతే మటికి రిలీజ్ అయినాయి.
రిలీజ్ అయ్యాయి ట్వంటీ వన్.
అందులో మీకు బెస్ట్ పెద్ద సినిమా ఏది పడ్డదండి మీకు? అంటే ఒక ఫేమ్ ఉన్న హీరో ఉన్న సినిమా ఏది?
నాకు సెకండ్ సెకండ్ మూవీ ఊ కొడతారు కూడా పడింది సార్. ఊ కొడతారు ఊ కొడతారు బిగ్ మూవీ.
ఓహో! 'ఊ కొడతారా ఉలిక్కి పడతారా' బాలకృష్ణ, మంచు మనోజ్ గారిది కదా!
ఉలిక్కి పడతారు. ఉమ్.
ఓకే. ఓకే. ఆ సినిమాలో మీకు క్యారెక్టర్ ఉంది.
అవును సార్.
ఆహా! ఇక చిన్న సినిమాలైతే చాలా చేశారు.
ఉమ్, చేశారు.
ప్రెసెంట్ ఆహ్, ప్రెజెంట్ రీసెంట్‌గా చేసిన సినిమా ఏదండి?
ప్రజెంట్ రీసెంట్గా గరగాని మూవీ చేస్తున్నాను సార్. ఆల్రెడీ ఒక ఫస్ట్ షెడ్యూల్ కంప్లీట్ అయింది.
'గరగ'. ఆ మూవీ డైరెక్టర్ పేరేంటి సార్?
గరగా మూవీ డైరెక్టర్ గారి పేరు ఫణి.
ఆహా! బ- ఆయన డైరెక్షన్ బావుంటదండి?
ఫణి తుఫాన్ అంటారు. యాక్చువల్లీ ఆయన ఒక ఫైట్ మాస్టర్, ఫైటర్గా చేస్తూ చాలా వర్క్ డెడికేషన్గా ఒక గరగా అనేది యాక్చువల్గా ఒక యాక్షన్లో జరిగింది సార్.
ఆహా! 'గరగ' మూవీలో మీ క్యారెక్టర్ ఎలా ఉంటదసల?
యాక్షన్ జరిగి ఏ క్యారెక్టర్లు అంటే నాకు అన్ని క్యారెక్టర్లు బాగున్నాయి సార్. నాకు యాక్చువల్లీ ఎస్పెషల్లీ నా క్యారెక్టర్ అని చెప్పుకోకూడదు, అందరి క్యారెక్టర్లు బాగున్నాయి.
ఆహా! ఓకే. అది ఎక్కడండి లొకేషన్ ఎక్కడ?
ఆ, విజయవాడకి నియర్ బై విజయవాడ సమ్ అది బొ- బొమ్మలు తయారు చేస్తారు కదా సార్, దాన్ని ఏమంటారు?
అది కొండపల్లండి.
Kondapalli sir. Yeah yeah Kondapalli.
అంటే విజయవాడ ఆంధ్రాలో విజయవాడ దగ్గర కొండపల్లి పరిసర ప్రాంతాల్లో మీ 'గరగ' సినిమా షూటింగ్ జరిగింది.
కొండపల్లి. అవును. పరిసర ప్రాంతాలు.
ఓకే.
ఎస్ సార్.
నెక్స్ట్ చేయాల్సిన ప్రాజెక్ట్‌లు ఎన్నున్నాయి సార్ మీయి?
నెక్స్ట్ ఇది గరగా సెకండ్ షెడ్యూల్ ఉంది సార్. ఈ యాక్చువల్ సంక్రాంతి బిఫోర్ అనుకున్నారు సార్. అనివార్య కార్యాలు కొద్దిగా డిలే పడుతుంది. ఇంకా గ్రాండ్గా దాన్ని ఇంకా ప్లాన్ చేస్తున్నారు.
ఆహా! కాపోతే ఒక విషయం ఏంటంటే సార్, మీరు ఆర్టిస్ట్‌గా మీ లుక్ అయితే డిఫరెంట్ ఉందండి. చాలా సంతోషం.
Thank you sir.
ఫ్యూచర్‌లో మీరు చాలా మంచి చిత్రాలు చేయాలని మేము మనస్ఫూర్తిగా కోరుతున్నాం.
ఎస్పెషల్లీ నేను ఒక మాట చెప్పాలి సార్.
ఆ!
నేను యాక్చువల్లీ ఇండస్ట్రీ రావడం కూడా నాకు యాక్సిడెంట్ యాక్సిడెంట్ జరిగింది.
ఆహా!
ఉపేంద్ర ఏ సినిమా చూసా.
ఆహా! కర్ణాటక హీరో ఉపేంద్ర గారిది.
ఏ సినిమా చూసి నేను ఉపేంద్రలాగా మనం అంటే ఆయనకి ఏ సినిమా చూసినప్పుడు చాలామంది చెప్పుకొచ్చారు కూడా, కన్నడ నుంచి ఒక సినిమా వచ్చింది, ఏ ఆ పోస్టర్ అన్ని ఎవ్రీథింగ్ డిజైన్ చాలా డిఫరెంట్గా ఉంది, ఆ స్క్రీన్ ప్లే బాగుంది, అది అసలు ఏ- ఒక అంటే నాకు ఒక ఒక వైబ్రేషన్ వచ్చిందన్నమాట. అంటే ఏంది దీనికోసం ఎందుకు చెప్పుకున్నారు, పక్క మన రాష్ట్రం వాడు కొద్దిగా పక్క రాష్ట్రం వాడు అప్పుడు కొత్త రా- పక్క రాష్ట్రం నుంచి సినిమాలు అంటే కన్నడ నుంచి వచ్చిన సినిమాలు తక్కువ, తమిళ నుంచి వచ్చాయి. తమిళ నుంచి కెప్టెన్ ప్రభాకర్ అంటే చాలా వచ్చాయి.
ఓకే.
కన్నడ నుంచి వచ్చే సినిమాలు లేవు.
ఓకే.
నా ఫస్ట్ స్టారు ఉపేంద్ర చాలా చాలా గ్రాండ్ చెప్పుకున్నాడు.
అంటే మీకు ఇన్‌స్పిరేషన్ ఉపేంద్ర గారే.
ఆయన సినిమా చూసి ఉపేంద్ర దీనిలో డౌట్ లేదు సార్.
ఆహా!
ఎప్పటికి ఒకటే.
Super. Super.
Upendra biggest fan I am.
Okay. అంటే ఉపేంద్ర గారిని ఇన్‌స్పిరేషన్‌గా తీసుకొని యాక్టర్ ఎలా అవ్వాలి?
తీసుకొని నేను ఎ యాహ్!
ఎలాంటి యాక్టింగ్ మనం చేయాలనే ఫీల్‌తో మీరు ఇండస్ట్రీకొచ్చారు.
యాహ్! యాహ్! సేమ్. ఆ! సేమ్.
అంటే మీకిక్కడ ఫీ మీకు ఇండస్ట్రీ మిమ్మల్ని ఆదరించి మంచి క్యారెక్టర్‌లు పడతన్నాయండి?
ఆ! ఎప్పటికి అదే ఒక రేరుగా పడితే పడితే మంచి పడుతున్నాయి సార్.
ఆహా! Okay sir. Thank you Kalicharan గారు.
యెస్.
మీ అమూల్యమైనటువంటి సమయాన్ని మా ఛానెల్‌కి కేటాయించి మీరు ఇంటర్వ్యూ ఇచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ వస్తున్నటువంటి సంక్రాంతి శుభాకాంక్షలు మీకు తెలియజేస్తూ, రానున్న రోజుల్లో మీరు అత్యధిక చిత్రాల్లో నటించాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం. Thank you అండి. Thank you so much.
Thanks.